చెకుముకి టాలెంట్ టెస్ట్ ఈరోజు ఆశ్రమ హై స్కూల్ గర్ల్స్ మహబూబాబాద్లో నిర్వహించినాం. ఈ కార్యక్రమానికి మండలంలో దాదాపుగా 30 స్కూల్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఈ 30 స్కూళ్ళల్లో government Telugu medium, government English medium, private English medium, అలాగే రెసిడెన్షియల్ ప్యాటర్న్ ఉన్నటువంటి అన్ని గురుకులాల్ని ఇక్కడ మేము ఎగ్జామ్ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం లోపల ఇక్కడ ఎవరైతే టాప్లో వస్తారో గవర్నమెంట్ తెలుగు మీడియం నుంచి ఒకరిని, గవర్నమెంట్ ఇంగ్లీష్ మీడియం నుంచి ఒకరిని, ఒక టీమును, అలాగే ప్రైవేట్ ఇంగ్లీష్ మీడియం నుంచి ఒక టీమును, రెసిడెన్షియల్ ప్యాటర్న్ నుంచి ఒక టీమును, మొత్తం నాలుగు టీముల్ని జిల్లా స్థాయికి పంపించడం జరుగుతుంది. జన విజ్ఞాన వేదిక గత 30 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. పిల్లలలో సైన్స్ యొక్క ఆవశ్యకతను తెలియజేయడం కోసం, సైంటిఫిక్ టెంపర్ను పిల్లలకు అవగతం చేయడం కోసం జన విజ్ఞాన వేదిక ప్రయత్నం చేస్తుంది. జన విజ్ఞాన వేదిక ముఖ్య ఉద్దేశం ఏంటంటే సైన్స్ను ప్రజల్లోకి తీసుకురావాలి. సైన్స్ యొక్క ఫలాలు ఎంతైతే ఈ 21st century లోపల కంప్యూటర్ యుగం, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ఆవశ్యకత ఉన్నటువంటి ఈ సమయం లోపల ఈ సమాజాన్ని సైన్స్ యొక్క ఫలాలు అన్నీ కూడా సమాజంలోకి రావాలి అని అంటే సైన్స్ యొక్క ఆవశ్యకత ప్రజలందరికీ తెలియాలి. ఆ ప్రజలందరికీ.